ఖమ్మం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ప్రజావాణిలో ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు collector P Srinivas Reddy, D R O A Padmasri, D R D O సన్యాసయ్యతో కలిసి ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ప్రజావాణి అర్జీలను వెంటనే పరిష్కరించాలి అని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఖమ్మం సీక్వెల్ రోడ్డులో ఖమ్మం మహిళా మార్ట్ ఏర్పాటు భవనాన్ని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజతో కలిసి పరిశీలించి పలు సూచనలు చేశారు. ఖమ్మం మహిళా మార్ట్ ముందు పార్కింగ్ ఉండే విధంగా ఏర్పాట్లు చేయాలి అని, స్టేడియం గేట్ ఏర్పాటు చేయాలి అని, ఆకర్షణీయంగా వాల్ పెయింటింగ్లు వేసే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఖమ్మం ముస్తాఫానగర్లో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శాఖను ప్రారంభించారు. ప్రభుత్వ రంగ బ్యాంకును నూతన బ్రాంచ్ మన ప్రాంతంలో కలిసి ఏర్పాటు చేయడం సంతోషకరమైన అంశమని అన్నారు. సమాజంలో ధరలు పెరుగుతున్నాయి అని, పెరుగుతున్న ధరల ప్రకారం బ్యాంకుల్లో డబ్బులు జమ చేసినప్పుడు విలువ తగ్గకుండా వడ్డీ అందుతుంది అని అన్నారు. నూతన వ్యాపారాలు ప్రారంభించడంపై చదువులు చదవడం, ఇంటి నిర్మాణాలు, బ్యాంకులు రుణాలు అందించడం ద్వారా మన అభివృద్ధికి దోహదపడతారని కలెక్టర్ తెలిపారు.
ఇంటి దరఖాస్తులు పెట్టుకున్నారు కదా, వచ్చేది సెపరేట్గా వస్తుంది. ఇది ఎవరికి వాటా ఇచ్చుకుంటారు మీరు చూసుకుంటారు. వంద గజాలు మీకు ఒక ఇంటికే సరిపోతుంది. ఆగండి, చెప్పండి.
అనేక రకాల ఇబ్బందులు నేనే వండుకొని తింటున్నా.
రూపాయలు పెడతానని చెప్పేసి
నా దగ్గర వేస్తారు ఇది అప్పీల్.
మన దగ్గర కూతురు ఇప్పుడు అల్లుడు కూతురు కూడా వాళ్ళు బయట
ఈ ఫ్రైడేనే లిస్ట్ చేసేయాలి.
ఇదేమో కోర్టులో ఉంది సార్. రేపు నాలుగో తారీఖు రమ్మని ముసలి వాళ్ళిద్దరిని.
ఎస్పీ గారు కలవండి, మాట్లాడు. ఏదో వేరేది కూడా అడిగారు మీరు మొన్న. ఏమడిగారు? అది వస్తుంది, తర్వాత వస్తుంది, అది వస్తుంది.
వస్తుంది కానీ మాకు కిరాయి కట్టలేక
ఇదంతా మారాలంటే నువ్వు ఏం చేయాలిరా? వెంట పడాల్సిందే కదా. నువ్వు కూడా వెనక పడితే మళ్ళీ
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే కలెక్టర్ ఆఫీస్కి కాదు ఆర్డీఓ గారు చెప్పాలన్నారు. ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తేనేమో.
ఎకరానికి నలభై వేల రూపాయలు నష్టపోతాను. ఇది మళ్ళా మూడు నెలల పంట కాదు ఇది.
రేపే రేపే రమ్మని చెప్పండి మ్యామ్. ఉంటే తమరు మాట్లాడండి, తర్వాత మాట్లాడించాలి. మనం మన పార్కింగ్ పెట్టాం.
అక్కడికి మనం కాంపౌండ్ పెడతాం. ఇక్కడికి వస్తారనేది ఫస్ట్ సర్ఫేస్ ఏరియా పెంచితే బెటర్ కదా, గ్లాస్ అవాయిడ్ చేసి. అది మేబీ బాగా చేశారు, నేను నేను చూసిపోయాను, బాగా వచ్చాయి మేమన్నీ. ఇప్పుడు లక్ష్మి గారు ఉన్నారు, తన స్టోరీ రాసి ఆకర్షంగా ఇలాగే ఇదే మోడల్ పెట్టేసి తన ప్రొడక్ట్స్ పక్కన, సెకండ్ లేడీ తన ప్రొడక్ట్స్ పక్కన, అలా స్టోరీస్ పెట్టుకుంటూ పోదాం అంటున్నాము. అది కూడా టచ్లో ఉందాం. This wall facade painting will be take around ten days. M C C మీకు వర్డ్ ఇచ్చిన తర్వాత టెన్ డేస్లో పూర్తి చేస్తేనే మా టైం లైన్ రీచ్ అవుతుంది. సో ఈ లాంచ్ ఇక్కడ కూడా టీమ్ వచ్చేస్తుంది, చేసే వాళ్ళందరూ తెలిసిపోతుంది. మనం ఒక చేంజ్ ఏం చేస్తాం, ఇక్కడ ఎక్కడన్నా స్టీల్ లెటర్స్ కేఎంఎం ఖమ్మం మహిళ పూర్తి చేస్తారు. టెన్ డేస్ పెయింటింగ్ తీసుకుంటుంది. March first week latest target. మళ్ళీ ఎంసీసీ ఫిఫ్టీన్త్ నుంచి వస్తుంది. గ్యాప్ పోతే మళ్ళీ టూ మంత్స్ వెయిటింగ్లో ఉన్నాం. కంప్లీట్ చేసేస్తే బెటర్, అదే ఐడియా. ఓకే, సో పార్ట్ టూలో తమరికి నేను చెప్పింది ఫిఫ్టీన్ ప్రోడక్ట్స్కి దించండి. మీ సర్ఫ్ ఉంటుంది, ఇంటి ప్రొడక్ట్స్ ఉంటాయి. ఫిఫ్టీన్ కాకపోతే టెన్ ప్రొడక్ట్స్ ఉన్నా కానీ ఈచ్ ప్రోడక్ట్కి ఆ చేసే మహిళ తన స్టోరీని రాసుకొని పెడతారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఐడియా ఎలా వచ్చింది, ఏ ఊరు, ఎంత వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఆశలు ఏంటి, అవి పెట్టి we will reduce it to maybe fifty words. Fifty వర్డ్స్కి ఒక నీట్గా గోడ పైనే వాళ్ళ స్టోరీ రాసి, వాళ్ళ షెల్ఫ్ ఉంటుంది కదా, వాళ్ళ షెల్ఫ్ పక్కన మహిళ తన స్టోరీ, వాళ్ళ షెల్ఫ్ పక్కన మహిళ తన స్టోరీ. ఫస్ట్ పేజ్లో ఆ టెన్ ప్రొడక్ట్స్ వరకు లోపల వచ్చే వాళ్ళందరికీ ఒక కనెక్షన్ ఉంటుంది. జస్ట్ ప్రొడక్ట్ సర్ఫ్ చెప్పడం కాదు, ఎలా స్టార్ట్ అయింది, ఆ ప్రొడక్ట్ బెనిఫిట్ ఏంటి, ఆ మహిళ స్టోరీ ఏంటి, ఇవన్నీ అక్కడ రాసి పెట్టామనుకోండి, కొనే వాళ్ళకి కనెక్షన్ ఉంటుంది ప్రొడక్ట్. ఇది చేయడానికి కూడా we will take assistance అండి. బేసిక్ you understood. మన లిషియస్ ఎప్పుడు యూస్ చేశారని హైదరాబాద్లో లిషియస్ అని ఒక కంపెనీ ఉంటుంది, వాళ్ళ డబ్బాల పైన చూసారా? అమెజాన్ కూడా మొన్న చేసింది చూడండి. అమెజాన్ డబ్బాల పైన the person who is the entrepreneur వాళ్ళ స్టోరీ ప్రింట్ చేస్తుంది. That is exactly what we want. ఆ లేడీ ఫోటో స్టైలైజ్డ్ పెట్టేసి తన స్టోరీ అలా చేసి ఇనాగ్రేషన్ అప్పుడు పెట్టడానికి. ఆ రోజు ఇంకో ఈ పని ఎవరికి అప్పగించాను, దీపం గారికి చేసేసి, అంటే it should look like DMart. Over regal చేసేసి ఫిట్టింగ్లు ఎక్కువ చేస్తే మెయింటెనెన్స్ పోదు. అప్పుడు కల్లా మీరు మాకప్ తీసుకున్నావు, this is your surface, you know how many S F T you have, you know where the opening is. ఇది చేసినట్టే మాకప్ తీసుకొని పంపించేస్తే బోత్ ఇది అయ్యే వరకు అది అప్రూవ్ చేసేస్తాం. Then we will go forward and take it forward. Okay, going to provide to D R D O గారు by maximum tomorrow day after transfer చేసేస్తాం.
sir ఇప్పుడు మేము estimate
Budget compound wall, brick work, ఇది మన ఫినిషింగ్, ప్లాస్టరింగ్ చేసి వైట్ సర్ఫేస్ మీరు ఇస్తారు, మొత్తం ఫ్లాట్.
fencing ఫినిషింగ్
ట్రైనింగ్ ఇచ్చేస్తే బెటర్ అని ఇంకోటి కూడా ఆలోచన పెట్టాను నేను ట్రైనింగ్కి, అది ఇంకోటి. మీరు ఎలా పెడతారు చూడండి, ఆ డే రోజు చెప్తారు. అది మన పెయింటింగ్ తర్వాతనే అది స్టీల్ లెటరింగ్ కూడా గుర్తు పెట్టుకోండి.
అది
ఓకే, క్లారిటీ ఉంది కదా? మండే.
ఆఫీస్ రీజనల్ హెడ్ డీజీఎం గారు అనుమతిన మన కస్టమర్లు మరియు మేజిస్ట్రేట్ వారు శ్రీ
మాట్లాడదండి సార్, కొన్ని మీరు చేయగలిగి వాళ్ళ ట్రాన్సాక్షన్ ఒక పని చేయండి అమ్మా, ఈ సందర్భం కాకపోయినా మీరు మీ మీరైనా మీ వివోని తెప్పించుకొని మాట్లాడతారు. రాసి పెట్టండి. ఎల్ఎం గారు
ప్రారంభిస్తూ మన డీజీఎం హనుమంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
అందరికీ, కాలనీవాసులందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
విచ్చేసినటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ శ్రీ ముజమ్మిల్ సార్ గారు మరియు.
అదంతా బ్రాంచ్ ఫ్రంట్ లైన్ వర్కర్సే చేస్తారు ఇవన్నీ.
S H G members
so S H G members మన గుంటు భవానీ గారు, బాబురావు గారు, షేక్ సోందుమియా, Vemula Shivasai, Vanitha boutique, twenty five benefits sanction చేయడం జరిగింది సార్. మురళీకృష్ణ గారు twenty two lakhs fifty thousand sir ఇది.
థర్టీ త్రీ అకౌంట్స్ మనం ఓపెన్ చేయడం జరిగింది. అంటే ఎక్కడైతే మాస్లలో సేవలు అందించడం జరుగుతూ ఉంది, సేవల్ని అందించడం జరుగుతూ ఉంది. సో ఈ కార్యక్రమానికి దాంతోపాటు మనకి వేరియస్ సెంటర్స్లో ఎక్కడైతే మనకి ఆల్మోస్ట్ ఒక ముప్పై ఎనిమిది మంది.
బ్యాంకుల మధ్యలో ఉండే.